Welcome to Sri Gowthami Educational Institutions. Sri Gowthami విద్యా సంస్థలకు సంబంధించి 25 సంవత్సరాలు ఇక్కడ పూర్తి చేసుకున్న సందర్భంగా, శ్రీ గౌతమి విద్యా సంస్థలు స్థాపించిన దగ్గర నుంచి నేటికి 20 సంవత్సరాలైన సందర్భంగా సిల్వర్ జూబ్లీ వేడుకలు చేస్తున్నారు. చైర్మన్ అండ్ ఫౌండర్ కనుమర్ల గుండారెడ్డి గారి ఆధ్వర్యంలో నడపబడుతున్నటువంటి శ్రీ గౌతమి విద్యా సంస్థల సిల్వర్ జూబ్లీ సెలబ్రేషన్స్ కు ఇదే వేదిక కానుంది. ఇది సంస్కృతి విద్యాలయ ఇక్కడ అద్దంకి రోడ్లో ఉన్నటువంటి ఈ బ్రాంచ్ లో 2 రోజుల పాటు జరిగేటటువంటి సిల్వర్ జూబ్లీ వేడుకలు ఇక్కడే కార్యక్రమాలన్నీ ఏర్పాటు చేస్తూ ఉన్నాయి. దాదాపుగా ఇక్కడ ఉన్నటువంటి విశాలమైన ప్రాంగణంలో ఇక్కడ సిల్వర్ జూబ్లీ వేడుకలకి ఇది వేదిక కానుంది. మరి ఇక్కడ చూస్తున్నట్లయితే శరవేగంగా పనులు జరుగుతూ ఉన్నాయి. దాదాపు చాలా మందికి వచ్చిపోయే వాహనాల కోసం పార్కింగ్ కూడా ప్రత్యేకంగా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఇక్కడ వెనక వైపున గ్రౌండ్ ఏదైతే ఉందో విజువల్స్ మీకు కనిపిస్తూ ఉంటాయి. అక్కడ కూడా భోజన ఏర్పాట్లను చేస్తూ ఉన్నారు. ఇక్కడ పెద్ద ఒక స్క్రీన్ ఏర్పాటు కూడా చేయబోతున్నారు. అలాగే ఇక్కడ ఏర్పాట్లు ఎలా జరుగుతున్నాయి, ఎలాంటి పరిస్థితులు ఉండబోతున్నాయి, ఓల్డ్ స్టూడెంట్ గ్యాదరింగ్ కూడా ఉంది కాబట్టి శ్రీ గౌతమ విద్యా సంస్థల డైరెక్టర్ అయినటువంటి ఇక్కడ నాగేంద్ర బాబు గారు మనతో పాటు ఉన్నారు. నాగేంద్ర బాబు గారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్ నమస్తే నాగేంద్ర బాబు గారు. శ్రీ గౌతమ విద్యా సంస్థ సిల్వర్ సెలబ్రేషన్స్ చేస్తున్నారు, రైట్? చెప్పండి, ఏంటి సార్ పరిస్థితి ఏంటి, అసలు ఎలా ఇక్కడ ఏర్పాట్లు చేస్తున్నారు మీరు సిల్వర్ జూబ్లీ ఏర్పాట్లు? ఎన్ని రోజులు ఫంక్షన్? 2 రోజులేగా?
ఫంక్షన్ వచ్చేసరికి 26, 27 తారీఖులలో 2 రోజులు కూడా ఫంక్షన్ మేము చాలా విజయవంతంగా చేయాలని చెప్పి మంచి కృతనిశ్చయంతో మా చైర్మన్ సార్ ఆధ్వర్యంలో ఉన్నాము. సో దీంట్లో భాగంగా 26వ తేదీన వచ్చేసరికి మన పొదిలి రోడ్లో ఉన్నటువంటి శ్రీ గౌతమి జూనియర్ కళాశాల, డిగ్రీ కళాశాల విద్యా సంస్థల నుంచి మార్నింగ్ 9 గంటల ఫ్లాగ్ వచ్చిన తర్వాత అక్కడి నుంచి ఒక 100 అడుగుల భారీ ఫ్లాగ్తో ర్యాలీగా ప్రయాణంతో స్టార్ట్ అవుతుంది. అక్కడి నుంచి మన అద్దంకి రోడ్లో ఉన్నటువంటి మూడు బొమ్మల సెంటర్, గంగవరం రోడ్డు మూడు బొమ్మల సెంటర్ వరకు ఈ ర్యాలీ ఉంటుంది. మధ్యలో చిన్న చిన్న సాంస్కృతిక కార్యక్రమాలు అన్నీ ఉంటాయి. తదనంతరం మధ్యాహ్నం 11:30 12 గంటలు అయిపోయిన తర్వాత మన అద్దంకి రోడ్లో ఉన్నటువంటి శ్రీ గౌతమి విద్యా సంస్థల వారి సంస్కృతి విద్యాలయ దగ్గర ఈ 25 సంవత్సరాల సిల్వర్ జూబ్లీ సెలబ్రేషన్స్ కార్యక్రమం అనేది ప్రారంభం జరుగుతుంది. సార్ దానికి సంబంధించేసి ఈ ఏర్పాట్లు మొత్తం కూడా సుమారు 2 రోజుల నుంచి ఈ జరుగుతూ ఉన్నాయి. సో దీంట్లో ప్రతి ఒక్క మన సంస్థ నుంచి ప్రతి ఒక్క ఫ్యాకల్టీ కానీ, ప్రతి ఒక్క పూర్వ విద్యార్థులు కానీ, ప్రతి ఒక్క విద్యార్థి కానీ, వాళ్ళ యొక్క పేరెంట్స్ కానీ, మా యొక్క ఆత్మీయులు, శ్రేయోభిలాషులు, మా సంస్థలో ఉన్నటువంటి ఎంతో మంది ప్రోత్సాహంతో మా సంస్థ ఈ 20 సంవత్సరాలు ముందుకు రావడం జరిగింది. దీనికి సాగిన ప్రతి ఒక్క వారికి కూడా మా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. తర్వాత 27వ తేదీన వచ్చేసరికి మార్నింగ్ 9:30 నుంచి స్టార్ట్ అయ్యి నైటు 9-10 గంటల వరకు కార్యక్రమాలు ఉంటాయి. సో దీంట్లో ఈవినింగ్ సాయంత్రం పూట 4 గంటల నుంచి గెస్ట్ ఆఫ్ హానర్స్ చాలా మంది కూడా ప్రముఖులు, మన ఆంధ్రకేసరి యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ గారు, రిజిస్ట్రార్ గారు, మా యొక్క విద్యా సంస్థల చైర్మన్ అయినటువంటి శ్రీ కనుమర్ల గుండారెడ్డి గారు, ఇలా చాలా మంది ప్రముఖులు అనేవి వారు విచ్చేస్తున్నారు.
వస్తున్నారు.
సో వాళ్ళందరూ కూడా విచ్చేసి మా యొక్క ఈ ఫంక్షన్ దిగ్విజయం చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సార్, మరి ఇక్కడ మీ పూర్వ విద్యార్థులు అందరూ వస్తూ ఉన్నారు, వాళ్ళందరికీ ఇన్విటేషన్స్ వెళ్ళి ఉంటాయి.
వస్తున్నారు,
ఎక్కడెక్కడో చదువుకునే అద్భుతమైన పొజిషన్ ఉన్న వాళ్ళందరూ కూడా వస్తుంటారు.
వస్తుంటారు.
వాళ్ళతోటి ఏమైనా మీరు ఇక్కడ వాళ్ళ అనుభవాలు పంచుకునే ఏర్పాట్లు అలాంటివి ఏమైనా ఉన్నాయా?
సో అటువంటి ఏర్పాట్లు అనేవి మేము ఖచ్చితంగా ఏర్పాటు చేస్తున్నాము. ఈ పూర్వ విద్యార్థుల్ని దాదాపు 2000 సంవత్సరం నుంచి స్టార్ట్ చేసుకొని 2025 సంవత్సరాల వరకు పూర్వ విద్యార్థులు మొత్తం త్రూ ఫేస్బుక్ ద్వారాను, త్రూ వాట్సాప్ ద్వారాను, మాకు తెలిసినటువంటి విద్యార్థుల ద్వారాను అందరికీ కూడా ప్రతి ఒక్కళ్ళకి మేము వాళ్ళకి ఇన్విటేషన్ పంపించడం జరిగింది. సో వారందరూ కూడా చాలా మంది కూడా మనకు ఫోన్ చేస్తున్నారు. వాళ్ళందరూ కూడా వచ్చిన తర్వాత వాళ్ళ యొక్క మన సంస్థ గురించి వాళ్ళు అంటే ఏ విధంగా డెవలప్ అయ్యారు, వాళ్ళు ఏ పొజిషన్లో ఉన్నారు, మనకు ఏ విధంగా సహకరించారు, ఇవన్నీ కూడా కొని చేస్తా ఉన్నాము. అది సార్.
మొత్తానికి శ్రీ గౌతమి విద్యా సంస్థల అధినేత చైర్మన్ అండ్ ఫౌండర్ కనుమర్ల గుండారెడ్డి గారి స్వీయ పర్యవేక్షణలో జరుగుతున్నటువంటి ఈ విద్యా సంస్థల 25 సిల్వర్ జూబ్లీ సెలబ్రేషన్ సంబంధించి అత్యంత అట్టహాసంగా చేస్తున్నట్లుగా కనిపిస్తుంది. ఇప్పుడే డైరెక్టర్ నాగేంద్ర బాబు గారు చాలా చక్కటి వివరాలన్నీ తెలియపరిచారు. పార్కింగ్ ఏర్పాట్లు చేస్తున్నా అన్నారు, భోజన ఏర్పాట్లు, ఓల్డ్ స్టూడెంట్స్ తో సమ్మేళనం చాలా అద్భుతంగా ఉంది. అలాగే ఇక్కడ మన విద్యా సంస్థల శ్రేయోభిలాషి నాగరాజు గారు కూడా ఇక్కడే ఉన్నారు. ఆయనే మాట్లాడతారు. ఆయన మాటలో కనుమర్ల గుండారెడ్డి గారు సిల్వర్ జూబ్లీ సెలబ్రేషన్ చేస్తున్నారు, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు? ఏ విధంగా మీరు ఈ సెలబ్రేషన్స్ మీరు ఎలా ఫీల్ అవుతున్నారు? మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
మన విద్యా సంస్థల చైర్మన్ శ్రీ కనుమర్ల గుండారెడ్డి గారి ఆధ్వర్యంలో తను ఒక మారుమూల గ్రామం నుంచి గ్రామీణ ప్రాంత విద్యార్థులకి మంచి చదువును అందించాలనేటువంటి ఒక సంకల్ప బలంతో 2000 సంవత్సరంలో శ్రీ గౌతమి జూనియర్ కళాశాలకు వ్యవస్థాపనం చేసి నేటికి 25 వసంతాలు పూర్తి చేసుకుంటున్నటువంటి తరుణంలో ఒక పెద్ద వేడుక, రజతోత్సవ వేడుకల సందర్భాన్ని పురస్కరించుకొని ఈ 25 సంవత్సరాల విద్యా ప్రస్థానంలో వేలాది మంది విద్యార్థులని ఉన్నత విద్యావంతులుగా తీర్చిదిద్ది ఎంతో ఉన్నత శిఖరాలుగా చేర్చి దశ దిశలా ఈ వ్యవస్థని ఒక పెద్ద ఎడ్యుకేషనల్ ఫ్యాక్టరీగా రూపాంతరం చెందించి ఆ సందర్భంలో ఒక మంచి పండుగ వాతావరణంలో రిపబ్లిక్ డే దినోత్సవాన్ని పురస్కరించుకొని 26, 27 ఈ రెండు తేదీలలో అంగరంగ వైభవంగా ఈ శ్రీ గౌతమి హై స్కూల్ ప్రాంగణంలో దర్శి బ్రాంచ్లో జరుగుతూ ఉన్నాయి. అందుకోసం ఈ యొక్క గొప్ప పండుగని ప్రతి ఒక్కరూ విజయవంతం చేయాలని, మీ సహాయ సహకారాలు శ్రీ గౌతమి విద్యా సంస్థలకు ఎల్లవెల్లలా ఉండాలని, ఇదొక కళల ప్రపంచం, ఈ ప్రపంచంలో మీరందరూ కూడా భాగస్వాములు అవ్వాలని, ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేయాలని, విజయవంతం చేయాలని మనసారా కోరుకుంటూ మీ శ్రేయోభిలాషిగా అందరికీ ఆల్ the best wishes తెలియజేస్తూ నమస్కారం.
Thank you, thank you sir. అలాగే ఇక్కడ సిల్వర్ జూబ్లీ సందడి మొదలైందని మనం చెప్పుకోవచ్చు. దాదాపు ఇక్కడ లైటింగ్ అంతా కూడా కాలేజీకి, క్యాంపస్ బిల్డింగ్ కి లైటింగ్ అంతా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే స్టేజ్ ఏర్పాట్లు కూడా జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ స్టేజ్ చాలా పెద్ద స్టేజ్ ఏర్పాటు చేసేసారు. అలాగే ఇక్కడ ఇంకా ఇక్కడ ఏమేమి చేయాలి, టెంట్ హౌస్, ఎండ వాటికి సంబంధించి ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. ఇంకా మనం ముందుకెళ్దాం. ఇక్కడ స్టేజ్ సంబంధించిన ఏర్పాట్లు వర్క్స్ జరుగుతూ ఉన్నాయి. వాళ్ళు రకరకాలుగా ఎలా అయితే ఇక్కడ అందంగా తీర్చిదిద్దాలో ఆ స్ట్రెస్ అయితేనే లైటింగ్ అయితే అన్ని ఏర్పాట్లు ఇక్కడ జరుగుతూ ఉన్నాయి. మరి అలా ఇక్కడ స్టేజ్ సంబంధించినటువంటి కూర్చొని ఉన్నారు ఆర్గనైజర్ ఎవరు, రతయ్య గారు. నమస్తే అండి. आप कहाँ से आए हैं, क्या है, क्या काम है, कैसा करते हैं आप, इसका क्या फैसिलिटी है बताओ।
మేము లైటింగ్, సౌండ్ సిస్టము, స్టేజీ అంతా డెకరేషన్ అంతా.
అలాగే రేపు రిపబ్లిక్ డే సందర్భంగా ఇక్కడ రిపబ్లిక్ డేకి మార్చ్ ఫాస్ట్ కి సంబంధించి ప్రాక్టీస్ కూడా జరుగుతుంది.
Left, right, left, line, line, left, right, left, left, right, left. నా ఫోటో కూడా వస్తుందా? Left, right, left, left, right, left, left, right,
కూడా మీదే.
Screen A to Z.
ఇది ఎప్పటి నుంచి చేస్తున్నారు ఈ పనులు?
ఇది 3 రోజుల నుంచి చేస్తున్నాం. ఇది 4వ రోజు.
నాలుగో రోజు. ఎప్పటికైపోద్ది?
సాయంత్రానికి క్లోజ్ అయిపోయింది.
మరి ఇక్కడ క్యాంపస్ లో మనం చూస్తున్నట్లయితే సాంస్కృతిక కార్యక్రమాలకి పిల్లలందరూ కూడా ప్రిపేర్ అవుతున్నారు. అన్ని క్లాస్ రూముల్లో ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులు ప్రిపేర్ అవుతున్నారు. అలాగే అన్ని బ్రాంచెస్ లో కూడా ఇప్పుడు ఈ పాటికి కార్యక్రమాలు జరుగుతున్నాయి. సార్, డాన్స్ ప్రిపరేషన్ జరుగుతుంది కదా? డాన్స్ ప్రిపరేషన్ జరుగుతుంది కదా?
అవును సార్, జరుగుతుంది.
చూద్దాం, ఒకసారి చూపిస్తారా మనకి?
పదండి.
రండి. ఎక్కడండి?
ఇది 6th class sir.
పదండి. 6th class, మీరు కంటిన్యూ. 6th class ఇక్కడ డాన్స్ పిల్లలు అయితే ప్రాక్టీస్ చేస్తూ ఉన్నారు. వాళ్ళు ఏదో ప్రోగ్రామ్స్ చూస్తూ ఉన్నారు, చూసారు కదా. అలాగే నెక్స్ట్ క్లాస్కి వెళ్దాం. రండి. ఇక్కడ ఇంకొక క్లాస్ మనం చూసాం.
ఇక్కడ కూడా డాన్స్ ప్రాక్టీస్ అనేది మీరు చూడొచ్చు. రండి, రండి రండి రండి, ఆన్ గారు. ఇక్కడ మరొక క్లాస్ రూమ్ లో మనం ఇక్కడ విద్యార్థులు ఇక్కడ డాన్స్ కార్యక్రమాలు టీచర్స్ పర్యవేక్షణలోనే డాన్స్ కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇక్కడ ఉన్నారు తెలుగు సార్ ఉన్నారు, మన సైన్స్ సార్ ఉన్నారు, మన మ్యాథ్స్ సార్, అందరూ పర్యవేక్షణలో డాన్స్ జరుగుతుంది. డాన్స్ ప్రాక్టీస్ చేస్తున్నారు మీరు అందరూ. ఓకే, సిల్వర్ జూబ్లీ రెడీ అవుతున్నారు. ఓకే రైట్, వేరే క్లాస్కి వెళ్దాం. ఓకే, ఇక్కడ మరొక క్లాస్ రూమ్ మనం చూస్తున్నట్లయితే ఇక్కడ మొత్తం చిన్నారులు ఉన్నారు. చాలా చక్కగా ఇక్కడ ప్రాక్టీస్ జరుగుతుంది. మన మేడం గారి పర్యవేక్షణలో డాన్స్ అనేది ఇక్కడ జరుగుతూ ఉంది. మరి చూడండి, మంచిగా సాంస్కృతిక కార్యక్రమాలు పిల్లలందరూ బాగా ప్రాక్టీస్ చేయడం అయితే మనం చూడొచ్చు. ఇక్కడ మరొక మనం చూస్తే విద్యార్థులందరూ ఇక్కడ డాన్స్ ప్రాక్టీస్ చాలా చక్కగా మీరు చూడొచ్చు, చాలా చక్కగా జరుగుతూ ఉంది. అలాగే డాన్స్ మాస్టర్ మనతో పాటు ఉన్నారు. నమస్తే బ్రదర్, డాన్స్ మాస్టర్ మనతో పాటు ఉన్నారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
పొదిలి నుంచి వచ్చాను.
పొదిలి నుంచి వచ్చారు. మీ పేరు?
బాలు.
బాలు గారు. డాన్స్ ప్రాక్టీస్ చేస్తున్నారు పిల్లలందరికీ?
బాగానే చేస్తున్నారు సార్, ఇబ్బంది లేదు, యాక్టివ్ చేస్తున్నారు.
బాగానే ఉందా? ఓకే రైట్. ఏది ఒక సాంగ్ ప్రాక్టీస్ చేసి చూపించండి మనకి. కెమెరా ఫోకస్ చేయండి, ఇలా రండి. ఓకే రైట్, చాలా బాగా చేస్తున్నారు. Right, thank you.